దోనకొండ పంచాయతీ పరిధిలోని ప్రజలకు రోడ్డుకిరువైపులా మందు పిచికారీ చేయనున్నట్లు దోనకొండ పంచాయతీ కార్యదర్శి పొట్ల కృష్ణమూర్తి తెలిపారు. అదే క్రమంలో చెత్త చెదారాలు ఎక్కడపడితే అక్కడ వేయరాదని సూచించారు. పాత బకాయిలు ప్రతి ఒక్కరూ చెల్లించి పంచాయతీ పురోగతికి పాటుపడాలని కోరారు.
దొనకొండ గ్రామ పంచాయతీ ప్రజలకు దొనకొండ గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీ పొట్ల కృష్ణమూర్తి గారు సవినయంగా మనవి చేసుకున్నట ఏమనగా, మన గ్రామ పంచాయతీలో రోడ్డుకు ఇరువైపులా పెరిగినటువంటి చెత్త చెదారము, గడ్డి గాదము పోవడం కోసము గడ్డి మందు కొట్టడం జరుగుతుంది. ఆదివారం 31/8/2025 పగులుపూట రోడ్డుకు ఇరువైపులా ఉండేటువంటి రహదారులకు గడ్డి మందు స్ప్రేయింగ్ చేస్తాము. కనుక పశువులు, జీవాలు, పశుపక్షాదులు ఉండేటువంటి యజమానులు వాటిని భద్రంగా చూసుకొని ఆ గడ్డి మందు కొట్టినప్పుడు ఒక గంట సేపు ఆ పశువుల్ని జాగ్రత్తగా గడ్డి తినకుండా చూసుకుంటే ఇబ్బంది లేకుండా రోడ్లకు రహదారులకు ఇరువైపులా ఉండేటువంటి గడ్డి, గాదము, చెట్లు అన్నీ మాడిపోతాయి. కనుక సవినయంగా మనవి చేసుకుంటున్నాను. గ్రామ ప్రజలందరూ ఈ కార్యక్రమంకు సహకరించి గ్రామంలో ఉండేటువంటి రహదారులకు ఇరువైపులా ఉండేటువంటి గడ్డి, గాదము, చెత్త చెదారము లేకపోతే పురుగు బుట్ట లేకుండా, ఇబ్బందులు లేకుండా, ప్రమాదాలు లేకుండా ఉంటవి. అదే రకంగా గ్రామ పంచాయతీ నుండి చెత్తబండి మీ గ్రామం, మీ బజార్లో మీ ఇండ్ల ముందుకు వచ్చి పీక ఊదినప్పుడు తప్పకుండా మీరు నిల్వ చేయబడినటువంటి మీ గృహంలో వ్యర్థములను వారికి ఇచ్చి సహకరించగలరని, దాన్ని ప్రక్కన పడేయకుండా ఆ పడేసినటువంటి దాని కోసం పక్కన ఖాళీ స్థలం ఉందని మీరు అక్కడ పడేస్తే ఆ ఖాళీ స్థలంలోకి అది తినటం కోసం అని చెప్పేసి కుక్కలు పందులు వచ్చి అక్కడ చెలిగి గుంతలు చేసి ఈ వర్షాకాలం నీళ్ళు నిలబడి దాని గుండా దోమలు ఏర్పడి అనేక రకాల సమస్యలు వస్తాయి.